ఈరోజు అత్యంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండే దివ్యాంగులకు ఇచ్చిన మాటకు నిలబడకుండా తొమ్మిది వేల రూపాయలు ఎగరగొట్టి మోసం చేస్తున్నారంటే ఇది చాలా తీవ్రమైనటువంటి అన్యాయం. ఇక మోసం చేయడం ప్రారంభమైంది, మోసపోయే తంతు ప్రజలపైన ఉంది. ఇక ప్రజల పక్షాన పోరాటం కొనసాగించాల్సిన బాధ్యత మా పైన ఉంది. ఈ ఐదేళ్ల పొడుగురంగా జరగబోయేది రాష్ట్రంలో ఏంటంటే బాబుగారు మోసం చేస్తారు, ప్రజలు మోసపోతూ ఉంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజల పక్షాన పోరాటాలు చేస్తారు. ఇదే ఇక జరగబోయేది. దయచేసి నేను ప్రజలను అభ్యర్థిస్తూ ఉన్నా, మేము ఓడిపోయినాము, మీరు మోసపోయినారు. కనీసం మోసపోయిన మిమ్మలను గెలిపించడానికి మేము చేసే ప్రయత్నంలో పోరాటాల్లో మాకు అండగా నిలబడమని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ సదా మీ సేవలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా.